నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ ఇన్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక గురం జ్యోతిష్య శాస్త్రం మీ జీవితంలో వెలుగులింపు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పగుదనేతో మాట్లాడు హస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ముందుగా మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు సార్ మన ప్రేక్షకులందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు శ్రీకృష్ణుడి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలతో వాళ్ళందరూ బాగుండాలి ఆనందాన్ని అనుభవించాలి శ్రీకృష్ణుడు అంటే మనం ఏదైతే మనకి సుఖాలకు ప్రతీకగా చెప్తాము బట్ కానీ సరే తర్వాత చెప్తాను కానీ బట్ ఆయన సుఖాలని మనం తీసుకుని ఆ ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను డెఫినెట్లీ అసలు ఆయన ఆయన పేరు ఒక ప్రేమక మూర్తి అందులో ఇంకా అసలు ఇంకా డౌటే లేదు ఇది చెప్పాలి మోహనామూర్తి సమ్మోహనాపరుడు అందులో ఎటువంటి డౌట్ లేదు ఏది చెప్పాలో కూడా తెలియదు ప్రేమ అంటే ప్రేమ ఇప్పుడు ప్రతి ఏమంటే ఒక దైవం మీద మనకి ఒక రకమైన గౌరవం ఉంది ఇక్కడ గౌరవంతో పాటు అభిమానం కూడా ఉంటుంది అంటే మనిషేమో ఇలా అనిపిస్తూ ఏదో ఒక రూపంలో ఉంటాడు ఆయన చిన్నపిల్లవాడిగా అయితే కన్నయ్య కన్నయ్య అని పిలుచుకొని చాలా తక్కువ కృష్ణుడు అంటేనే మనకి చాలా చాలా అభిమానం ప్రతి తల్లి కూడా జీవితంలో ఒక్కసారి పిల్లలకి శ్రీకృష్ణుడు వేషం లేకుండా ఉండదు ఉండదు అది సో కృష్ణుడు అలా మనలో మమేకం అయ్యాడు మనల్ని మమేకం అంతటి ప్రేమైక మూర్తి యొక్క ప్రేమని నిజంగా మనం పొందాలి అనుకుంటే సరే మనం ప్రేమించేస్తున్నాం బాగుంది మరి ఆయన ప్రేమ కూడా మనకి అందాలి కదా ఎంతో కొంత క్రీగంటనే ఆయన మనల్ని చూడాలి అని అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మరి ఆయన పుట్టినటువంటి రోజు శ్రీకృష్ణుడిని అనేది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఆయన మనకి ఆరాధన అనేది కదా అసలు ఫస్ట్ ఆయన యొక్క నేర్పిన తత్వాన్ని కనుక అర్థం చేసుకుంటే మీరు జీవితంలో అంతకంటే మీకు విజయం ఉంటుంది సో చాలా మందికి ఆయన పైకి ఆయన రాసలీలలు ఇలాంటివేవో కొద్దిగా ఒకటో రెండో మాట్లాడుతున్నాం సి ఏమంటాం రాముడు అన్ని కష్టాలు పడ్డాడు శ్రీకృష్ణుడు ఏదో సుఖించాడు అనుకుంటాం జనరల్ గా అంత లేదు శ్రీకృష్ణుడికి అసలు చిన్నప్పటి నుంచి కష్టాలు రాక్షసులు చెప్పాల్సి వచ్చింది పుట్టకుండానే వేరే చోట తిరగాల్సింది పుట్టాడు ఇలా ఎన్నో ఉన్నాయి సో ఆయన మనం నేర్చుకోవాల్సిన గుణం ఏంటంటే ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుతూ వాటిని ఎదుర్కొన్నాడు అనేది అది ఖచ్చితంగా తర్వాత రెండోది ఏంటంటే ఆయన మెయిన్ ఏమంటాం అందరిని కూడా అన్ని జాతులు అంటే మనం లోకడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వీడియోలు చేసామంటే ఇవాళ ఏదైతే మనం ఒక హిందూ మత స్థానం అనుకోండి లేదా ఈ కులాల వివక్ష అనుకోండి ఆ రోజుల్లోనే మరి శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ మరి ఏకదాటిన మిత్రులుగా చేసుకున్నాడు అందరితోనూ కూడా ఆయన కూడాడు నువ్వు తక్కువ వాడివి నేను తక్కువ ఒక దళితుణ్ణి ఆయన ప్రేమించాడు ఇలా ఆ రకంగా చూసినప్పుడు ఏంటంటే సామాజిక కోణం కూడా శ్రీకృష్ణుడికి ఎక్కువ అందుకే అది మనకి ఆరాధనీయుడు అయ్యాడు ఆయన అందుకే మనం ఆయన మర్చిపోలేం ఎందుకంటే మన ఇంట్లో ఒక అన్నయ్యమో అనిపిస్తుంది ఆయన మన ఇంట్లో ఒక భర్త ఏమో అనిపిస్తుంది ఇలా ఎలా చూస్తామంటే ఒకసారి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో ఆయన దర్శనం అనేది ఖచ్చితంగా ఉంటుంది శ్రీకృష్ణుడిని తలుచుకోకుండా ఏది ఉండదు సైవిధంగా మీకు కృష్ణ అంటే మనకి నాలుగు రకాల అర్థాలు చెప్పడం అనేది కూడా ఉంది కృష్ణ అంటే అందరికీ తెలిసిన నలుపు అనేది ఒకటి తర్వాత చీకటి అనేది ఒకటి కానీ వీటితో పాటు సంహారం అనే ఇంకో అర్థం ఉంది తర్వాత సమ్మోహనం అని ఇంకో అర్థం ఉంది సో ఇవన్నీ ఆలోచించి అంటే ఈ గార్గ మహాముని ఆయన నామకరణం చేశాడు సో ఆ గార్గ మహాముని ఈయన యొక్క చరిత్ర వాళ్ళకి మునులకు తెలియకుండా ఎందుకుంటే ఈయన అవతార పురుషుడు కాబట్టి గమనించి ఆయనకి శ్రీకృష్ణుడు అనే నామధేయాన్ని ఇచ్చాడు ఎందుకంటే రాక్షసులు సంవారం చేశాడు మనలో ఉండే దుష్టగా దుష్ట గుణాలను కూడా సంవారం చేసుకోండి అని మనకి ఉపదేశం ఇచ్చాడు మరి కనుక శ్రీకృష్ణుని ఆరాధించడం అంటే కనుక అది మనకి జన్మజన్మంలో అది కూడా పుణ్యమే ఖచ్చితంగా అందుకని ఆ కృష్ణుని మరి ఏ రకంగా ఆరాధించాలి ఈరోజు అనేది సరే ఎవరి శ్రీకృష్ణ దీనికి కూడా వ్రతం అనేది ఉంటుంది ఆ వ్రతం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు అవన్నీ కథా మావలే తెలుసు అందరికీ తెలుసు కదా కానీ ఇక్కడ మన వరకు ఏంటంటే ఏదైనా సరే శ్రీకృష్ణుడు చాలా మందికి ముఖ్యంగా మనకి తన్ మంత్ర వచ్చేప్పటికి ఏంటంటే ఎక్కువగా శ్రీకృష్ణుని ఏ నేపథ్యంలో తీసుకుంటాము అంటే కనుక ఒకటి ఆకర్షణ శక్తి పెరగడానికి శ్రీకృష్ణుడు యొక్క మంత్రాలు ఉపయోగపడతాయి రెండోది వతులు కాలేని వాళ్ళకి సంతానాన్ని కలిగించడానికి ఇక్కడ ముఖ్యంగా సంతాన గోపాల వ్రతం అనేది కూడా ఉంటుంది ఎన్నాళ్ళు చేయాలండి అది కూడా మామూలుగా లెక్క ఎప్పుడైనా సరే ఒక సంవత్సరం మూడు సంవత్సరాలు బేస్ బేసింక్ దాన్ని మళ్ళీ పరిసమాప్తి చేసుకోవాలి ఈ సంతాన గోపాల వ్రతం అనేది ఒకటి అయితే వీటన్నిటికీ కూడా ఇక్కడ ఏంటంటే ఇటు ఆకర్షణకి కానీ ఇటు సంతానానికి కానీ ఒకే ఒక మంత్రం ఉంటుంది సంతానానికి ఏంటంటే ఇంకో గా ఇంకో వాక్యం అనేది చేరుస్తాము బట్ ఆకర్షణకైనా సంతానానికి అయినా ఇక్కడ ఉన్నదైతే ఒకటే మంత్రం ఉంది యాక్చువల్గా సో ఆ మంత్ర జపాన్ని ఈ రోజు ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చేసుకోవటం అనేది తర్వాత రెండోది ఏంటంటే ఈ శ్రీకృష్ణాష్టమి నాడే ఇందాక మీరు చెప్పినట్టు కాళికా దేవి అనేది కూడా మరి ఉద్భు కాళీ జయంతి కాళీ జయంతి సో మనం చాలా చాలా సో ఇద్దరికి అభేదం అని అనుకోవచ్చు అభేదం ఆయన నల్లని వాడే ఆవిడ నల్ల స్వరూపంలోనే ఉన్నారు తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే కాలం కంట్రోల్ లో ఉండాలంటే కాళికా దేవుని పూజించాలి ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకృష్ణుడు బాగా చెప్పారు ఎందుకంటే శ్రీకృష్ణుడు తత్వాన్ని అర్థం చేసుకుంటే ఇవాళ ఆ కాల ఏమంటాం ఈ ఆత్మహత్యలకు ఉంటాయి కదా వీళ్ళు పిరికిగా జీవితాలు పాటు చేసుకుంటాం తర్వాత ఏ కర్మని ఎలా ఆచరించాలి అనేది కూడా మరి శ్రీకృష్ణుడు ద్వారానే మనకి అర్థమవుతుంది సో అందుకని మరి ఆ శ్రీకృష్ణుడు అహింస పరమ ధర్మ అనేది మనం ఒక వాక్యాన్ని మాత్రమే ప్రాచుర్యంలోకి తెచ్చాం కానీ ధర్మ యుద్ధ పరమేవత అని చెప్పి దాని తర్వాత కంటిన్యూ అంటే ఏదైనా సరే ధర్మం ప్రకారం పోరాడితే గనక అది ఎప్పుడు కూడా కరెక్ట్ ఆ దాన్ని ఎక్కువ ప్రాచుర్యంలోకి తీసుకురాలి కానీ ఎంత ట్రై చేశాడండి యుద్ధం జరగకుండా ఉండడానికి చాలా ట్రై చేశాడు చాలా ఆయనకి ఏం అవసరం దూతగా వెళ్లాల్సినంత కర్మ ఏం పట్టింది ఆయనకి ఇంతమంది చనిపోతారనే కదా వద్దు అంటే మూర్ఖత్వానికి పోయి అదే కదా అవన్నీ కూడా మనకి ఏంటంటే ఈ శ్రీకృష్ణుడు వల్లే మనకి అన్ని అర్థమవుతాయి బతకడానికి మనిషి బతకాలి అంటే కనుక ఖచ్చితంగా శ్రీకృష్ణుడి యొక్క తత్వాన్ని పోషణ పట్టుకుంటే కనుక జీవితంలో వచ్చే అన్ని రకాల కష్ట సుఖాలన్నిటి ధైర్యంగా ఎదుర్కోగలగటం అనేది ఉంటుంది సరే ఇంకా మనం ఎంత చెప్పుకున్నా అది అసలు తీరని అవునండి అసలు ఆగదండి బాబు ఇది దీంట్లోకి భాగవతం చెప్తామా భారతం చెప్తామాటో ఉంటాడు అన్నిట్లోనూ ఉంటాడు అక్కడ ఇంకా అది సరే తర్వాత మనకి కానీ బట్ ఆకర్షణ చెప్తా అన్నారు కదా ఆకర్షణ ఆకర్షణ ఏంటంటే గనుక అది చాలా సింపుల్ ఓం హైం ప్రీం శ్రీం క్లీం ఓం ఐం అండి ఐం ఐం హీమ్ ఇది ఇక్కడ యరాల వాళ్ళ హీ హీం రైట్ ఓంఐ శ్రీం శ్రీం క్లీం క్లీం కృష్ణాయ కృష్ణాయ గోవిందాయ గోపీ నమ ఇది ఓకే ఇది ఆకర్షణకి ఓం హైం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ ఇక్కడ కాపీ పెట్టుకుంటే నమ సాహా పెట్టుకుంటే స్వాహ కానీ ఇక్కడ అదే సంతానం కావాలనుకున్న వాళ్ళకి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ మమ సంతానం దేహి దేహి ఇది ఇక్కడ కూడా అనేక మందికి అంటే ఇంచుమించుగా నేను పది మందికి ఇస్తే తొమ్మిది మందికి ఖచ్చితంగా మా పిల్లలు కావాలని కోరుకునే వాళ్ళకి కూడా రైట్ సో ఇక్కడ ఏం పెట్టాలంటే మమ్మ పుత్ర సంతానం దేహి దేహి సో లేదు సత్సంతానం కావాలంటే మంతా సత్సంతానం దేహి దేహి ఇది ఇక్కడ ఈ కామన్ వరడ్ అనేది ఉంటుంది బట్ మంత్రం మటుకు దేనికైనా ఆకర్షణకైనా సంతానకైనా అదే బట్ ఇక్కడ సంతానం కావాలనుకున్నప్పుడు దాని కోరికని ప్రత్యేకంగా దానికి చేర్చడం అనేది ఉంటుంది సో ఈ రకంగా గనక జపం చేసినట్లయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అయితే ఈ దీని ఏంటంటే ఈ ప్రక్రియ నా దగ్గర చాలా మంది వచ్చే ఆయనకి శ్రీకృష్ణాష్టమి నాడు మొదలెట్టినా చేయగలిగే వాళ్ళు ఉంటే కనుక కనీసం తొంభై రోజులు చేస్తుంది అంటే ముఖ్యంగా ఈ ఆకర్షణ శక్తి కన్నా కూడా ఈ పిల్లల బాధలు ఉన్న వాళ్ళు కానీ పుట్టిన పిల్లలు సరిగ్గా మందకోడిగా ఉండటం కానీ ఇలా ఏవైతే పిల్లల వల్ల బాధపడుతున్నారో లేదా పిల్లలే లేక బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా పైన సత్సంతానం దేహి దేయి అనేది ఒకటి తర్వాత రెండోది ఏంటంటే ఈ తొంభై రోజుల్లో వచ్చే సోమవారం కానీ బుధవారం కానీ కొద్దిగా అటుగులు కానీ వెన్నపూస కానీ నివేదన చేస్తే తప్పకుండా కోరిక తీరటం అనేది ఉంటుంది నేను అనేక మందికి ఇచ్చి పరిశీలించి చేసిన చెప్పినటువంటి విషయం సో మనం ఏదో పుస్తకంలో చదివింది కాదు ఆచరణాత్మకంగా చేసి చూసింది కూడా తొంభై రోజుల్లో రోజుకి ఎన్ని మార్లు చేయమంటారు ఇది ఖచ్చితంగా ఇరవై ఏడు సార్లు కనీసం ఇరవై ఏడు సార్లు ఇరవై ఏడు సార్లు ప్రతి రోజు చేయాలి తొంభై రోజులు తొంభై రోజులు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మంచి మార్పులు అయితే రావడం అనేది అయితే ఉంటది మరి పిల్లల కోసం అంటే భార్యాభర్తలు ఇరువురు చేయాలా ఎవరో ఒకళ్ళు చేస్తారు వీలైతే వాళ్ళు భర్తకే వీలవుతుంది అనుకోండి భర్త బారికే వీలు అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ ఎవరు మొదలెడతారు కొనసాగించేది కూడా ఎవరు చేస్తారు వాళ్ళు చక్కగా చేయండి ఫలితం పొందండి అద్భుతంగా వివరించారండి మీరు ఇందాక చెప్పినట్టుగా కృష్ణుడు గురించి ఎంత చెప్పుకున్నా అది తనవి తీరదు సమయం సరిపోదు నిజంగా చెప్ప కృష్ణ అనుకోవటం బ్యూటిఫుల్ అండి చాలా అద్భుతంగా వివరించారు చాలా సంతోషంగా చెప్పటం ఈయన గురించి చెప్తూ ఉంటే మాత్రం అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది అద్భుతం మరొకసారి మీకు జన్మాష్టమి శుభాకాంక్షల్ని తెలియచేసుకో నమస్కారం